Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి వంద గజాల వెస్ట్ ఫేస్ హౌస్ అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయింది. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుందండి. ఇంటి ముందున్న రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మళ్ళీ ఈ ఇంటికి వచ్చేసి చూడొచ్చు, షెడ్ Dimensions కూడా మనకు twenty five thirty six dimensions అండి. ఇల్లు అయితే చాలా బాగా వస్తుంది. మొత్తం ఎయిటీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. మనకు చూడొచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తే వీళ్ళు వచ్చి చెప్తున్న కోడ్ వచ్చేసి ఎయిట్ సెవెంటీ నైన్ ల్యాక్స్గా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మీరు చూడొచ్చు, ఫ్లోరింగ్ కూడా ఈ షాబాద్ బండలు అంటారు కదా, అవి వేసారండి. బోరు సంపు కూడా ఇచ్చున్నారు. చూడొచ్చు, మనకు పార్కింగ్ ఏరియా చాలా బాగా వచ్చింది. స్టెప్ దగ్గర వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. చూడొచ్చు, విండోస్కి మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చున్నారండి. యూపీవీసీ విండోస్ ఇచ్చారు. ఫ్లోరింగ్ వైజ్ వస్తే చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. చాలా నీట్గా ఉన్నది. ఇది కంప్లీట్గా హాల్ అండి. సింగిల్ బెడ్రూమ్ అండి. ground ఫ్లోర్లో వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ఇచ్చారండి. రెండు బెడ్రూమ్స్ ఉంటాయి. చూడొచ్చు, ఇది పూజా రూమ్ అండి ఇక్కడ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేస్తుంటామండి. మీకు నచ్చిన ఇల్లుని చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక్కడ బెడ్రూమ్ అండి ఇది. సో సింగిల్ బెడ్రూమ్ అండి, చాలా నీట్గా వచ్చింది. చూడొచ్చు, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఓ బెడ్రూమ్లో వచ్చేసి మనకు స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. బెడ్ బాత్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో చాలా స్టైలిష్గా ఇచ్చారు. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, అది కూడా చూద్దాం. మొత్తం హౌస్ గురించి పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంతవరకు వెయిట్ చేయండి. అప్పటి వరకు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. ఇలాంటి నెంబర్ ఆఫ్ వీడియోస్ అన్నీ కూడా మీకోసం తీసుకొస్తున్నాం. సో ఇల్లు కొనాలనుకునే వాళ్ళకి ఈ రిక్వైర్మెంట్ అయితే ఉంటుంది కాబట్టి మేము చేస్తున్న ఈ ప్రయత్నానికి మీ సబ్స్క్రైబ్, లైక్ ఒకటి రిక్వైర్మెంట్ అండి. Thank you అండి. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం, చూద్దాం. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ చూడొచ్చు, మనకు వెలివేషన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చిన్నారు. సో వంద గజాలు వచ్చింది, చాలా బాగా వచ్చింది. చూడొచ్చు, మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇక్కడ బాల్కనీ ఏరియా కూడా ఇచ్చారు. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చూడొచ్చు అండి. మార్బుల్ గ్రానైట్తో చాలా బాగా ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు, చాలా బాగా ఇచ్చున్నారు. మనకు హౌస్ ఎంట్రన్స్ అవుతుందండి. సో టేక్ డోర్స్ ఇచ్చున్నారండి.
ఇది హాల్ అండి. హాల్ కూడా చూడొచ్చు, మనకు విట్రిఫైడ్ టైల్స్ యూజ్ చేస్తున్నారండి. అలాగే విండోస్కి వచ్చేసి గ్రానైట్ ఫినిషింగ్ కూడా ఇచ్చున్నారు, యూపీవీసీ విండోస్ ఇచ్చున్నారండి. ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ లాగా ఇచ్చున్నారండి. ఇక్కడ సెల్ఫ్ ఇచ్చారు. చూడండి, బిల్డింగ్ హైట్ కూడా బాగా వచ్చిందండి. ఇది కంప్లీట్గా హాల్ సెక్షన్ అండి. మనకు ఎదురనే మనకు ఇక్కడ వచ్చేసి ఒక బెడ్రూమ్ అయితే ఇచ్చారండి. చూడొచ్చు మీరు. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చున్నారు. ఇది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చున్నారండి. వాష్ బేసిన్ మనకి టైల్స్తో డిజైన్ ఇచ్చున్నారు. పక్కన వచ్చేసి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారండి. ఇది చూడొచ్చు, మనకి పూజా రూమ్ లాగా ఇచ్చారండి ఇక్కడ. ఇది కిచెన్ ఏరియా అండి. అలాగే మరి చూడొచ్చు, సెల్ఫ్లన్నీ ఇచ్చున్నారు. అలాగే స్టోరేజ్ ఏరియా కూడా చూడొచ్చు మీరు సెల్ఫ్ల పైన. ఈ చుట్టుపక్కల ఇల్లుల ఆక్యుపేషన్ కూడా చాలా బాగుందండి. మంచి కాలనీ అండి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ లాగా ఇచ్చారండి. ఇల్లు అయితే బాగా వచ్చిందండి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంది. ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇది మనకు వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఉన్నదండి. బిల్డింగ్ హైట్ కూడా నీట్గా వచ్చిందండి. సో ప్రైస్ వచ్చేసి మనకు సెవెంటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారండి, నెగోషియబుల్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Seven nine eight nine three six three eight six seven number అండి. మీకు పైకి వెళ్ళి కూడా చూపిస్తా అండి లొకేషన్ అంతా కూడా చూడండి. నచ్చితే ఈ ఇంటి గురించి ఎంక్వైరీ చేయొచ్చండి. మన contact number seven nine eight nine three six three eight six seven number అండి. ఇది రాంపల్లికి నియర్ బై ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. చూడొచ్చండి. ఇది సైజు కూడా చాలా మంచి సైజ్ అండి, twenty five thirty six size. చూడొచ్చు, ఇల్లులన్నీ ఉన్నాయి అండర్ కన్స్ట్రక్షన్లో. ఇంటి ముందు రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. చూడొచ్చండి కాలనీ. Thank you అండి, thank you so much.